ఆ, తర్వాత లక్ష్మప్ప గారికి, ఏడి ఫిషరీస్ డిపార్ట్మెంట్ గారికి, ఏఈ ఇరిగేషన్ గారికి, తర్వాత R and B department, electricity department, excise department, తర్వాత మున్సిపల్ కమిషనర్ గారికి, అందరికీ మరియు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ ఆహ్వానం పలికిన మా ఎస్ఐలకు, ఇన్స్పెక్టర్లకు మరియు డిఎస్పీ, అడిషనల్ ఎస్పీ గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఒక అద్భుతమైన ఘట్టంగా మనం అనుకోవచ్చు. ఇప్పుడు ఈరోజు మనందరం కొత్తగా మనం ఫ్రెండ్స్ అయ్యాం, అయినామా లేదా? ముఖపరిచయం అయింది, ఫ్రెండ్స్ అయినాం. కొంతమంది మనసులో మాటలు తెలిసినాయి, కొంతమందికి కోపతాపాలు బయటపడ్డాయి. ఇవన్నీ చాలా షేర్ చేసుకోవాలి, జీవితం అంటేనే అన్నీ. So at the same time మనము ఇంకొక ఐదు రోజుల్లో ప్రమథ గణాధిపతి గణేషుని మనం ఆ, స్థాపించుకొని దా పది రోజులు కానీ నవరాత్రులు కానీ అద్భుతంగా మనము భక్తిభావంతో చేసుకునే ఒక పండుగ చేసుకునే ఉత్సవం జరుపుకునే అవకాశం ఉంది. ఆ, ఇప్పుడు వరకు అందరూ భక్తులు చెప్పిందే మళ్ళీ నేను చెప్తున్నా, దయచేసి మట్టి గణపతులకు మనం మొగ్గు చూపుదాం. దాన్ని స్వతహా సిద్ధంగా అంటే మన చేతులతో మనం తయారు చేసుకుంటే ఇంకా దానిలో తృప్తి వేరుంటుంది. చిన్న విగ్రహం అయినా పర్లేదు, పెద్ద విగ్రహం అయినా పర్లేదు, ఏదైనా కానీ మన చేతులతో మనం చేసుకొని పండుగ మనము ఆ, శుభ్రంగా స్నానం చేసి వచ్చి ఆచరణం చేసుకొని ఆసీనులై కూర్చొని భక్తిభావంతో పండుగ చేసుకుంటే ఎంతో ఉత్తమంగా ఉంటుంది. ప్రజలందరినీ భాగస్వామ్యం చేసుకుని ఒక అద్భుతమైన రీతిలో మనం పండుగ చేసుకోవాలని కోరుకుంటున్నా. అయితే నిన్నటి నుండి ఆ, పోలీస్ యాక్టులో ముప్పై క్లాస్ రెండో నిబంధన ప్రకారం పర్మిషన్ లేకుండా ఎటువంటి సం- స- సభలు సమావేశాలు నిర్వహించవద్దని చెప్పి నేను ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. మైక్ సిస్టమ్స్ కానీ ఏదైనా పర్మిషన్ తీసుకొని యూజ్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. మా ఎస్ఐలు కూడా మీ అందరికీ తెలియజేస్తారు పర్మిషన్ పద్ధతులు ఏంటి అవన్నీ కూడా మీకు చెప్పి వాటి ద్వారా పర్మిషన్ అనగానే మళ్ళీ ఆయన మన డిఎస్పీ గారు, మా రామరాజు ఎస్ఐ అందరూ చెప్పారు. పర్మిషన్ అంటే స్టాటిస్టిక్స్ గురించి, మీ విగ్రహం ఎటు దిక్కు నుండి ఎటు ఎక్కడ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు, ఏ రోజు ఎలక్ట్రిసిటీ ఫ్రీ ఎలక్ట్రిసిటీకి పనికొచ్చే విషయం కాబట్టి మీరు కంపల్సరీ పోలీస్ డిపార్ట్మెంట్ నుండి పర్మిషన్ తీసుకోవాలి. రెండోది ఏంటంటే మీరందరూ కలిసి గవర్నమెంట్కు శాలరీస్ పే చేస్తున్నారు, అవునా కదా? మీరంతా మీ ట్యాక్సెస్ నుండే ఈ ప్రభుత్వం నడుస్తుంది. మీ జిఎస్టీ కానీ, సర్వీస్ ట్యాక్స్ కానీ, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కానీ, ఇవన్నిటి ద్వారానే గవర్నమెంట్ నడుస్తుంది. గవర్నమెంట్ నడవడం అంటే మీకు సేవలు అందించాలి. మేము సేవలు అందించాలంటే మాకు ఫలానా సేవ కావాలని మీరు చెప్పాలా వద్దా? నేను ఎక్కడో వినాయకుడు పెట్టుకుంటాను, వచ్చి సెక్యూరిటీ ఇవ్వమంటే నాకు ఎట్లా తెలుస్తుంది?
సో మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే మాకు బాధ్యత అప్పచెప్పాలి. బాధ్యత అప్పచెప్పాలంటే మీరు మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఫలానా దగ్గర నేను వినాయకుని పెట్టుకుంటున్నా అని చెప్పి. ఆ విషయము అన్ని డిపార్ట్మెంట్లకు మేము షేర్ చేస్తాం. ఏదైనా కష్టమో నష్టమో అవసరమో ఏదైనా వచ్చిన వెంటనే మనం ఆ డిపార్ట్మెంట్ అవసరం హెల్ప్ తీసుకొని ఆ సమస్యను సాల్వ్ చేయడం జరుగుతుంది. ఇది పర్మిషన్ గురించి చెప్తున్నా. మట్టి విగ్రహాల గురించి చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఆయన నేను కాపీ కొట్టాను ఆయన దానిలో ఆ పుస్తకంలో ఈ కాడ్మియం గిడ్మియం అని నేను చదవలేను. భార మూలకాలు అన్నాడు, అవి క్యాన్సర్ కారకాలు నిజంగా కూడా. అవన్నీ మనకు చేపల ద్వారా మిగతా పంట పొలాల ద్వారా మళ్ళీ మనమే తీసుకుంటున్నాం. So avoid plaster of Paris idols, opt మంచి మట్టి విగ్రహాలు చేసుకోవడం మంచిది. అది దాని ప్రకారంగా రెండు పాయింట్లు అయినాయి. మూడోది ఏంటంటే ఈ నాయిస్ పొల్యూషన్. దయచేసి మీరు అనుకుంటున్నారు ఎవ్రీ ఇయర్ పెట్టాం డీజే, ఏమవుతుంది ఈసారి కూడా పెడదాం, పెట్టుకోండి వద్దనట్లేదు. తర్వాత మరి సీజ్ అయ్యి కేసు అయ్యి ఇప్పుడు ఆ డీజే వాళ్ళకు కూడా ఒక ఇరవై వేలు ముప్పై వేలు పెనాల్టీ పడితే అది కూడా మీరు మీ చందాలకి ఇవ్వాల్సి వస్తుంది. అవి మమ్మల్ని అనద్దు దయచేసి. ఖచ్చితంగా కేసు కడతాం, ఆ రోజు ఏమన్నా కావచ్చు కానీ ఖచ్చితంగా కేసు కట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా తర్వాత రోజు సీజ్ చేయడం జరుగుతుంది, పెనాల్టీ కంపల్సరీ వేయించడం జరుగుతుంది, ఇది మాత్రం పక్కా. తర్వాత మా డిఎస్పీ గారు చెప్పారు మండపానికి ఇన్ఛార్జ్ కంపల్సరీ ఉండాలి, పాయింట్ బుక్ ఉండాలని చెప్పి. దీపాలు దీపాల కింద కూడా మనం ఒక ప్లేట్ లాంటిది, స్టీల్ ప్లేట్ లాంటిది పెట్టుకోండి. ఇన్ కేసు ఎలకలు కానీ లేకపోతే గాలి గట్టి కొట్టినా కానీ కింద పడి గుడ్డల మీద పడి కాలి ఈ ప్రమాదాలు జరగకుండా మనం చూసుకోవచ్చు. తర్వాత లడ్డు కూడా ప్రొటెక్షన్ ఉండాలి. రాత్రిపూట మీరు ఒకవేళ అనుమానం ఉంటే ఏం చేయాలంటే లడ్డు తీసుకుపోయి ఎవరి ఇంట్లో ఉన్న పవిత్రంగా మన దేవుని గుడిలో దేవుని గదిలో పెట్టుకొని తెల్లవారి మళ్ళీ తెచ్చిపెట్టుకోవచ్చు, అట్లయినా నష్టం లేదు. ఇక ప్రసాదాల పంపిణీ విషయంలో బ్యారికేడ్లు కట్టుకోవడం, కొద్దిగా ఆర్భాటం ఎక్కువ చేసే వాళ్ళు ఉంటే మంచిగా పరదాలు అటువంటి సిస్టమ్ ఏర్పాటు చేసుకోవడం చేస్తే మంచిది. తర్వాత రాత్రి పది తర్వాత మీరు ఎట్టి పరిస్థితుల్లో మైక్ ఆఫ్ చేయండి. అప్పుడే ఆయనకు నిద్రపుచ్చే టైం పది తొమ్మిదిన్నరకే తీసుకోండి. తర్వాత పొద్దున అభిషేకం ఎర్లీ మార్నింగ్ మూడు గంటలకు నాలుగు గంటలకు లేచినా పర్లేదు కానీ తొందరగా మనం ముగించేయడం మంచిది. తర్వాత మీకు ఏ అవసరం ఉన్నా కానీ మీ చేతిలోకి చట్టాన్ని తీసుకోవద్దు దయచేసి. మేమంతా ఉన్నాం, మీ సర్వీస్ చేసడానికి ఉన్నాం, మీ ప్రొటెక్షన్ ఇవ్వడానికి ఉన్నాం. కాబట్టి పోలీసుల యొక్క సహాయ సహకారాలు తప్పకుండా తీసుకోండి. అంతేగాని నేను ఈరోజు ఒక విషయం, ఒక కేసు వచ్చింది నా దగ్గరికి, ఆయన ఇల్లీగల్గా గోడ కట్టాడని చెప్పి వీళ్ళే పోయి గోడ కూలగొట్టారు.
కూలగొట్టి ఇప్పుడు కేసులు అయినాయని చెప్పి మా చుట్టూ తిరుగుతున్నారు. ఆయన ఇల్లీగల్ కడితే మున్సిపాలిటీకి చెప్పండి, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి కూలగొడతారు. ఇప్పుడు హైడ్రా వచ్చిందిగా, కూలగొడతారు, అట్లే కూలగొడతారు. మున్సిపాలిటీ అథారిటీస్ కూలగొడతారు. కూలగొట్టి మీ రోడ్డు వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తారు. మనం ఎందుకు కూలగొట్టాలి? మరి మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ ఎందుకున్నది? కాబట్టి అటువంటి వా- ఏ డిపార్ట్మెంట్ అవసరాలో అవి వాళ్ళకి అప్పచెప్పండి. తర్వాత ఆ, హైదరాబాద్లో నిమజ్జనం సమయంలో హుక్స్ బిగిస్తారు అన్నట్టు. క్రేన్లకు ప్లేట్లు ఉండకుండా హుక్స్ ఉంటాయి. ఆ హుక్స్ ఏంటంటే బోయన్స్, అంటే నీళ్ళలో బాడీ ఏదైనా పడగానే తేలిక అవుతుంది. ఆ సిద్ధాంతం మీద మన విగ్రహం మునగగానే తేలికైపోయి ఆ హుక్స్ విడిపోయేటట్టుగా ఆ టెక్నాలజీ ఉంది. నేను మున్సిపల్ కమిషనర్ గారిని అదే కోరుతున్నా, ఈసారి ఎన్ని క్రేన్స్ ఉంటే అన్ని క్రేన్లకు దయచేసి ప్లేట్లు తీసేసి మనం ముందుగానే హుక్స్ ప్రొక్యూర్ చేసుకుందాం. అది చాలా తక్కువ రేటే ఉంది. ఆ, అది ఆ, చాలా సక్సెస్ఫుల్. దానివల్ల ఏమవుతుందంటే మనకు రెండు నిమిషాల్లో ఒక విగ్రహం పడిపోతుంది. మామూలుగా ప్లేట్ పెట్టి ఆ, విగ్రహాలు వేయాలంటే పది నుండి పదిహేను నిమిషాలు పడుతుంది. ఇది చూడండి, వన్ ఫార్టీ త్రీ మినిట్స్ లోపల, one minute forty three seconds లోపల హుక్ తోని ఆ, విగ్రహాన్ని వేయడం జరిగింది. మళ్ళీ హుక్స్ బయటకు తీయడం జరిగింది. మళ్ళీ బిగించడం కూడా చాలా ఈజీ. కొక్కీలు అంటారు కదా మన కొక్కీలు, ఆ కొక్కీలు లాంటివి ఇవన్నీ. కాబట్టి ఇది ఆ, మనం కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకొని ప్రొక్యూర్ చేసుకుందాం. ఎన్ని క్రేన్లు ఉంటే అన్ని క్రేన్లకు ఒక్కొక్క క్రేన్కు ఫోర్ హుక్స్ అవసరం ఉంటాయి. అవి తె- ఆ, తయారు తెప్పిద్దామని ప్లాన్లో ఉన్నాం. తర్వాత నైట్ టైం కూడా మీరు ఇంతకుముందు ఎవరు ఆ మంచి మాట చెప్పారండి, నైట్ పన్నెండు గంటలకు తీస్తే ఎవరు చూడడానికి విగ్రహం ప- మీరు మీరు పది మంది ఎగురుతారు. కానీ సాయంత్రం ఐదు గంటలకు ఆరు గంటలకు తీసుకొని మంచిగా ఒక రెండు గంటలు వీధుల్లో పూర్తిగా మంచి మేళ తాళాలతో మన విగ్రహాన్ని తీసుకొని పోతే ప్రజలందరికీ కూడా కళ్ళ విందుగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. కాబట్టి ముందుగా తీయాలని మా తరఫున విజ్ఞప్తి. తర్వాత మా కొంతమంది చెప్పారు, జులూస్ వెహికల్స్ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళకి ఇవ్వమని చెప్పి మంచి మాట చెప్పారండి. డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళు, సరైన శిక్షణ లేని వాళ్ళు వాళ్ళే సడన్ బ్రేక్ వేయడము లేకపోతే యాక్సిలేటర్ మీద కాలు పెట్టడం చేస్తే ముందు ఆ, భక్తులకు యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి అటువంటి చేయొద్దు. తర్వాత అతి అతివేగంగా కూడా వెహికల్స్ నడపకండి. ఆ రోజు ఆ రోజు ఒక రోజు ఎంత నిదానంగా ఉంటే అంత మంచిది. మీరందరూ కూడా క్షేమంగా మీ ఇంటికి అమ్మా నాన్నల దగ్గరికి చేరుకోవాలి, అంతే కదా. ఇంత మ- ఇంత గొప్ప పండుగ చేసుకున్నా కానీ.